హలో ఎవ్రీవన్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము మా అత్తగారింట్లో మేమందరము కలిసి ఇలా దీపావళి పండుగ సెలబ్రేట్ చేసుకోవడం మాకు అలవాటు. మీకందరికీ తెలిసిందే, దీపావళి అంటేనే వెలుగుల పండుగ. ప్రతి ఇంటి గుమ్మం ముందు రంగులతో దీపాలతో వెలిగిపోయే ఈ శుభ రోజుల్లో కుటుంబం మొత్తం కలిసి గడిపే సమయం ఎంతో ప్రత్యేకమైనది. మన ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా మంచి మంచి రంగోలీలు వేసి అలంకరించి పిల్లల కేకలతో మారుమోగే ఇంటి ఆవరణ, ఈ సన్నివేశం ప్రతి ఒక్కరి మనసులో ఆనందాన్ని నింపుతుంది. ప్రతి ఇంట్లో తల్లిదండ్రులు, పిల్లలు, తాతామామలతో కలిసి పటాకులు పేల్చడం, స్వీట్స్ పంచుకోవడం, దేవుడికి ప్రత్యేక పూజలు చేయడం, ఇవన్నీ కుటుంబ బంధాలను మరింత బలపరుస్తాయి. ఇలా ఈ దీపావళికి అన్ని తరాల వాళ్ళు కలిసి నవ్వుతూ పండుగ సంబరాల్లో పాల్గొనడం అనేది జీవితంలో మరపురాని స్మృతులుగా నిలిచిపోతుంది. దీపావళి అంటే కేవలం దీపాలు వెలిగేదే కాదు, మనసులో వెలిగే సంతోష దీపాలు కూడా. ఆ ఆనందం కుటుంబం అందరితో కలిసి పంచుకోవడంలోనే అసలైన పండుగ సార్థకత ఉంది. ఈ దీపావళి పండుగ ప్రతి ఇంట్లో ప్రత్యేకమైన హుషారే కనిపిస్తుంది. ఏడాది పొడవునా బిజీగా ఉండే కుటుంబ సభ్యులందరూ ఈ రోజు మాత్రం ఒకే చోట చేరుతారు. చిన్న చిన్న మాటలు, ఆటలు, పరస్పర సహాయంతో పండుగ మరింత రంగులమయంగా అవుతుంది. నా చిన్నప్పుడైతే దీపావళి రోజు మా నాన్న తినిపించిన లడ్డు, అమ్మ చేతిలో కొత్త బట్టలు, తాతగారి చిన్న చిన్న కథలు, ఇవన్నీ కలిస్తేనే దీపావళి అని జీవితాంతం మర్చిపోలేని స్మృతులుగా గుర్తు చేసుకునే వాళ్ళం. దీపావళి పండుగ ఎన్ని సంవత్సరాలైనా మార్పు అనేది మన బిజీ షెడ్యూల్లోనే ఉంటది. కానీ ఇలా అందరం కలిసి పండుగ సెలబ్రేట్ చేసుకుంటే ఆ సంతోషం మాత్రం ఎన్ని సంవత్సరాలైనా మారిపోకుండా అలానే ఉంటుంది. మా మామగారికి క్రాకర్స్ పేల్చడం అంటే చాలా ఇష్టం. చూస్తున్నారు కదా, మా వారితో మా మామగారు అన్నమాట. మా మామగారికి ఎంత పెద్ద బాంబు ఇచ్చినా కూడా ఇట్టే కాల్చేస్తారు, అస్సలు భయం లేదు. ఎందుకో చెప్పనా? ఎందుకంటే మా మామగారు మిలిటరీలో ఎన్నో సంవత్సరాలు వర్క్ చేసి రిటైర్ అయిపోయిన ఎంప్లాయ్ అన్నమాట. అందుకే మా వాళ్ళకి కూడా అక్కడి నుంచే వచ్చింది ఆ ధైర్యం. మా చిన్నోడు చూడండి, అస్సలు భయపడకుండా ఎంత పెద్ద బాంబు అయినా చిన్న ఫ్లవర్ పాట్ అయినా ఎంత ఈజీగా కాల్చేస్తారో.
ఈసారి ఏదో డ్రోన్ అంట. అలాంటి క్రాకర్ ఏంటో నేను ఎప్పుడూ చూడలేదు. మీరు చూసేయండి. డ్రోన్ లాగా పైకి అలా ఎగురుతూ బాగుంది కదా. టెక్నాలజీ పెరగడం అంటే ఏంటో అనుకున్నా కానీ ఎవ్రీ ఇయర్ ఏదో ఒక టపాసులు కొత్త కొత్తవే వస్తూ ఉంటాయి. క్రాకర్స్ కాల్చడం పొల్యూషన్ అంటారు కానీ చిన్న పిల్లలకి అవన్నీ అర్థం కావు కదండి. మా పిల్లలు చిన్నప్పటి నుంచి క్రాకర్స్ కాలుస్తూనే ఉన్నారు. ఇంకొన్ని ఇయర్స్ అయితే వాళ్ళకి అర్థమవుతుంది. సో అందుకే మేము ఎక్కువగా ఎంకరేజ్ చెయ్యం, కానీ కొద్దిగా మాత్రం కాలుస్తారు. వాళ్ళ హ్యాపీనెస్ ఎందుకండి మనం కాదనడం. అందుకే లిమిట్లో కొద్దిగా కాల్చుకోమని మేము కూడా అలౌ చేయనిస్తాం. ఫ్యూచర్లో దివాళీ సెలబ్రేట్ చేసుకున్నామన్న గుర్తులు వాళ్ళకు కూడా ఉండాలి కదా. చిన్నప్పుడు నేను కాల్చిన క్రాకర్స్కి ఇప్పుడు వస్తున్న క్రాకర్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. చూస్తున్నారు కదా, డ్రోన్ వర్షన్ కూడా వచ్చింది క్రాకర్స్లో. ఎంత బాగుంది కదా. ఇది మా పెద్దోడి సెలెక్షన్ అన్నమాట. నాకు ఇద్దరు మగ పిల్లలే కాబట్టి ఇద్దరు అబ్బాయిలు మంచి క్రాకర్స్ సెలెక్ట్ చేసుకుంటారు. ఒకడు డ్రోన్ అంటాడు, ఒకడు హెలికాప్టర్ అంటారు, ఒకరు వచ్చి సెవెన్ షాట్స్ థర్టీ షాట్స్ అంటారు. సో పిల్లలు కదా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది సెవెన్ షాట్స్ అంట. మొత్తానికి మా diwali celebrations మా అత్తగారి ఊరికి వచ్చినందుకు చాలా బాగా చేసుకున్నాం. అదే సిటీలో అయితే అపార్ట్మెంట్స్ ఉండే స్ట్రీట్స్ లో అయితే అస్సలు ఇలా ఎంజాయ్ చేసి ఉండే వాళ్ళు కాదు పిల్లలు. అందుకే అప్పుడప్పుడు ఇలా విలేజెస్కి వచ్చి మనము ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటే అందరితో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.